ఓ నాదా.
నాదా నేనందు ఓదనయ్యా ఓ నాదా,
పలుకోవతి. అయ్యో నేనెంత పోదునయ్యా ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా,
మనకు ఎన్ని ఉన్నాయి ఏలనయ్యా ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడా ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడా ఓ నాదా,
ఇక దిగుతుడ బంగారు మేడా ఓ నాదా,
మనకు దిగతుడ బంగారు మేడా ఓ నాదా,
మనకు దూదమాడ జాతి మేడా ఓ నాదా,
మనకు దూరవాడ జాతి మేడా ఓ నాదా,
మనకు లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
మనకు లాలి మేడ లక్క మేడా ఓ నాదా,
మనకు బ్రతుకు బంగారం అయ్యా ఓ నాదా,
మనకు బతుకు బంగారం అయ్యా ఓ నాదా,
మనకు బావుగానే ఉన్నదయ్యా ఓ నాదా,
మనకు బావుగారు ఉన్నాయ్యా ఓ నాదా,
నాద చిన్న గుట్టాల మీద ఓ నాదా,
మనకు చిన్న గుడ్డాల మీద ఓ నాదా,
నాద చిన్న దగ్గర వందలయ్యా ఓ నాదా,
మనకు చిన్న ఎదర మందలయ్యా ఓ నాదా,
అయ్యా ఏంటంటే మన ఇంట్లో ఓ నాదో,
అయ్యా ఏంటంటే మన ఇంట్లో ఓ నాదా,
నాద పిండితో సంబంధం అయ్యా ఓ నాదా,
అది పిండితో సంబంధం అయ్యా ఓ నాదా,
అయ్యా బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
అయ్యో బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
అది బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
అయ్యో బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
కానీ ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా, మనకు ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదో, మన సంసార జీవితంలా ఓ నాదా, మనకు ఒక్క కొడుకు లేకపాయే ఓ నాదా, ఇక కోటికొక్క కొడుకు లేడే ఓ నాదా, మనకు లక్షకొక్క బిడ్డ లేదు ఓ నాదో, నా కొడుకు లేని మన ఇల్లే ఓ నాదా, అది కోడలాది కొట్టవయ్యా ఓ నాదో,
ఇక ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా, ఇక ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా, మన సంసార జీవితంలో ఓ నాదా, మనకు ఒక్క కొడుకు లేకపాయే ఓ నాదా, ఇక కోటికొక్క కొడుకు లేడే ఓ నాదా, మనకు లక్షకొక్క బిడ్డ లేదు ఓ నాదా, ఇక కొడుకు లేని మన ఇల్లే ఓ నాదా, అది కోడలాది కొట్టవయ్యా ఓ నాదా,
ఈ ఆడివిల్ల లేని ఇల్లే ఓ నాదా,
ఈ ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అది అడగదోషం అంటారయ్యా ఓ నాదో,
అది ఎడగ దోషం అంటారయ్యా ఓ నాదా,
నాది ఆడవిల్ల లేని ఇల్లే ఓ నాదా,
ఈ ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అది అమసవో చీకటయ్యా ఓ నాదా,
అది అమ్మతో చీకటయ్యా ఓ నాదా,
నాదా కూరాడు లేని ఇల్లే ఓ నాదో, అది కురిచుండ దోషమయ్యా ఓ నాదా, నాదా నీరాడు లేని ఇల్లే ఓ నాదా, అది నిలుచుండ దోషమయ్యా ఓ నాదా,
అయ్యా కురాడు లేని ఇల్లే ఓ నాదా, అది కురుచుండ దోషమయ్యా ఓ నాదా, అయ్యో నీరాడు లేని ఇల్లే ఓ నాదా, అది నిలుచుండ దోషమయ్యా ఓ నాదా,
ఇక దర్వాజ లేని ఇల్లే ఓ నాదా,
అయ్యో దర్వాజ లేని ఇల్లే ఓ నాదా,
అది దాడ దోషం అంటారయ్యా ఓ నాదో, మనకు ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా, నా తోటి కోడళ్ళ ముందు ఓ నాదా, నా సాటి యారళ్ళ ముందే ఓ నాదో, నన్ను కొట్టుది కొట్టుది అంటే ఓ నాదా, నేను కొట్టు నింద మయ్యలేనే ఓ నాదో, నేను కొట్టు నింద మయ్యలేనే ఓ నాదా, నేను సత్యము వద్దనయ్యా ఓ నాదా, నేను సత్యవంతం వద్దనాదా ఓ నాదో,
అది దాడ దోషం అంటారయ్యా ఓ నాదా, ఇక ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా, నా తోటి కోడళ్ళ ముందు ఓ నాదా, నా సాటి అల్ల ముందే ఓ నాదా, నన్ను కొట్టుది కొట్టుది అంటే ఓ నాదా, నేను కొట్టు నిన్న వయ్యలేనే ఓ నాదా, నేను కొట్టు నిన్న వయ్యలేనే ఓ నాదా, నేను సత్యవంత వత్తనయ్యా ఓ నాదా. నేను సత్యవంత వత్తనాదా ఓ నాదా.
నేను ఇళ్ళకి ముగ్గు పెడితే ఓ నాదా, ఇక ముగ్గు మలప ముద్దు బాలాలే బాయనా, నేను దూసి జడాలు వేసుకుంటే ఓ నాదో, నేను దూసి జడాలు వేసుకుంటే ఓ నాదా, ఇక జడలు విప్పే ఆడి విల్లాలే బాయనా,
నేను ఇళ్ళకి ముగ్గు పెడితే ఓ నాదా. ఇక ముగ్గు మలవ ముగ్గు బాలాలే పాయనా. నేను దూసి జడాలు ఎత్తుకుంటే ఓ నాదా. నేను దూసి జడాలు ఎత్తుకుంటే ఓ నాదా. నాకు జడల విప్పే ఆడపిల్లాలే పాయనా.
నాదా నీ నుండి ఎందుకయ్యా ఓ నాదా, నా తను ఉండి ఎందుకయ్యా ఓ నాదో, నువ్వు మగ బాయి కానివయ్యా ఓ నాదా, నువ్వు నడులక చీరు మీద ఓ నాదా,
అయ్యా నేనుండి ఎందుకయ్యా ఓ నాదా. నా తనుండి ఎందుకయ్యా ఓ నాదా. నువ్వు మగబాయి కానివయ్యా ఓ నాదా. నువ్వు నడుల కత్తిరి మీద ఓ నాదా.
నువ్వు రంది లేక రాజ్యమయ్యా ఓ నాదా,
నువ్వు రందిలేక రాజ్యమయ్యా ఓ నాదా.
నువ్వు రాజ్యమేలుతున్నవయ్యా ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవయ్యా ఓ నాదా.
నన్ను కొట్టుది కొట్టుది అంటే ఓ నాదా,
నన్ను కొట్టుది కొట్టుది అంటే ఓ నాదా.
నేను కొట్టు నిన్న వయ్యలేనే ఓ నాదా, నేను సత్యవంత వద్దనయ్యా ఓ నాదా, మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓ నాదా, మనకు రాజ్యాలు ఉన్నాయ్యా ఓ నాదా,
నేను కొట్టు నింద వయ్యలేనే ఓ నాదా. నేను సత్యబంధ వద్దనయ్యా ఓ నాదా. మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓ నాదా. మనకు రాజ్యాలు ఉన్నాయ్యా ఓ నాదా.
మనకు దేశాలు ఉన్నాయ్యా ఓ నాదా,
మనకు దేశాలు ఉన్నాయ్యా ఓ నాదా.
పిలువను పిలువను మతి పులకించను ఆయాసములో ఆవేశములో పలికే తొలి పలుకు అమ్మ అని అంటారయ్యా. అందుకే అంటారు నానా, లంగో దొంగో కొడుకుండాలంటారు, ఎడ్డిదైన గుడ్డిదైన ఒక బిడ్డ ఉండాలంటారే నానా.
దేవి
కొడుకులు పుట్టేది ఎందుకంటే నానా, తల్లిదండ్రి ప్రాణం పోయినాడు ధర్మంగా దానం చేసి నాకు పాడ ముందట అగికుండ పట్టుకొని నడిచి ఆ ధర్మంగా దానం చేసి తల్లిదండ్రికి తలగొర్రాయి పెట్టేది కొడుకులు అంటారు.
బామా బామా
పుత్రుడు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రిని పున్నాగ నరకం నుండి తప్పించేటి వాడు పుత్రుడు అంటారయ్యా. నా ఆడపిల్లలుంటే, ఈ ఆడబిడ్డలుంటే, ఇక రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే, ఇక మన జీవనం పోతే, ఇక ఆడబిడ్డలు నానా వాళ్ళు ఏ ఊళ్ళో ఉన్నా, వాళ్ళు ఏ పల్లెలున్నా,
ఇక ఆడపిల్లలుంటే, ఇక ఆడబిడ్డలుంటే, ఇక రేపు రేపటి కల్లా ఇక మన ప్రాణం పోతే, ఇక మన జీవనం పోతే, ఇక ఆడబిడ్డలు నాదా. ఇక ఏ ఊళ్ళే ఉన్నా, వాళ్ళు ఏ పల్లెలున్నా,
మనము కన్న బిడ్డలు అరవై ఆవిడ బిడ్డలు ఉన్నా గాని ఇక్కడ మనం విధి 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 పెద్ద మనుషులమాయినానో మనం మోకాళ్ళు ముందడికి పోయి, మనం మోచేతులు వెనుకకు పోయి మంచాన పడి మరణం అయిపోయినాడయ్యా.
బామా
తల్లిదండ్రి మరణ వార్త అత్తగారిళ్ళల్లో ఉన్న బిడ్డలకేరు అయితే ఏ ఊళ్ళో బిడ్డలున్నా ఆగో ఇల్లనక సాగనక తలపనక తాళవనక సేననక శిలకనక ఓ అవ్వలాలా మా అవ్వ ప్రాణం పోయిందాటనవ్వా, మా నాయన మరణమైందాటనా అని చేతుల పది రూపాయలు లేకున్నా పాలల్ల దీవు లేకున్నా పక్క పంటలను పది రూపాయలు అడుక్కొని ఓ అవ్వలాలా మా అవ్వగారి భాగ్యం చూసుకొని వస్తానమ్మా అని ఇల్లనక సాగనక తలవనక తాళవనక నాదో ఇక ఏడు వాడాలెల్లో ఇక ఏడు వాడాలెల్లా ఇక ఏడుచుకుంటా బిడ్డ ఇక బిడ్డలల్లి వాటి ఇక మన మీద వాడి ఇక ఓ అంట బిడ్డ ఇక ఉర సాగిన నాడు ఇక ఏడవోతువే అమ్మా, ఇక ఏడవోతువే నానా, ఇక గుల్లెడు గుల్లా అవ మూలగన్నరే అమ్మా, ఇక బండడు మొక్కల్లా మమ్మల్ని ఆదుకున్నరే అమ్మా, ఇక కనీకాకుల బాలు అమ్మ మమ్మల్ని వేసినారా, మా కష్టమేమి అమ్మా, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అమ్మా, ఇక మీరు చూసినారా అని మన బిడ్డలు నానా ఇక మన మీద వాడి ఇక ఓ అంట బిడ్డ ఇక ఉర్ర సాగిన నాడు
బామా బామా ఏడు వాడాలల్లా ఇక ఏడు వాడాలల్లా ఇక ఏడుచుకుంటా బిడ్డో ఇక బిడ్డలల్లే వాటి ఇక మన మీద వాడి ఇక ఓ అంట బిడ్డ ఇక ఓర సాగిన నాడు నువ్వు ఏడవద్దువా నువ్వు ఏడవద్దువే నానా ఇక గుల్లడు వేగుల్లా ఇక మమ్మల్ని కన్నరే అవ్వా ఇక బండడు పక్కల్లా మమ్మల్ని సాదుకున్నరే అవ్వా ఇక కలి కాకుల పాలు ఇక మమ్మల్ని చేసినారా మా కష్టమేమి అవ్వా ఇక మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా ఇక మీరు చూసినారే ఇక మన బిడ్డలు నాదా ఇక మన మీద వాడి ఇక ఓ అంట బిడ్డ ఇక ఒర సాగిన నాడు
ఓ అవ్వాను ఏడవోతివే ఓ నాయనా నువ్వు ఏడవోతివాని నానా మన బిడ్డలు ఉరికొచ్చి చనిపోయిన మన కొడుకు వాడి మన బిడ్డలు ఏడువంగా ఆ వాడ కట్టొళ్ళు చూసి నాదో ఈ వాడ కట్టొళ్ళు చూసి ఓ బిడ్డలాలా నీ అవ్వయ్య ఆఖరి మాట కన్న నోసుకోకపోతిరే బిడ్డో, నీ బంగారు చేతులతోటి గింత చీకంజన్న వేయకపోతే రాని మన బిడ్డలు మనగాడు ఏడువంగా కన్న బిడ్డల కన్నీళ్లు జారి తల్లిదండ్రులు ఎదబొచ్చుల విధబడి పొడి పీనుగలు అవుతాడు పీనుగలు అయితేనయ్యా.
బామా బామా
ఇక సచ్చినామన జీవో ఇక సచ్చినామన జీవో ఇక సర్గమంటే నాదా ఇక గావాకి నాదో ఇక మనకు లేక బాయే ఆడబిడ్డలు లేని సాగుదావా రాదు, అర్తివాడు లేని ఇక చేతయ్యా రాదు, సన్నాయి లేనిదో ఇక పెళ్లి అయ్యా రాదు, ఇక సుత్తి కట్ట లేని నా జాడు కట్ట రాదు, నా బాబగారి కడుపులో నా ఓ నాదా
ఇక సచ్చిన మన జీవి ఇక సచ్చిన మన జీవి ఇక స్వర్గమంటే రాదా ఇక గావాకి రాదా ఇక మనకు లేక పాయే ఇక ఆడబిడ్డలు లేని అది సాగుదావా రాదు ఇక హత్తివాడు లేని అది చేతయ్యా రాదు ఇక సొన్నాయి లేని అది పెళ్లి అయ్యా రాదు ఇక శుద్ధి కట్ట లేని అది దాటుకొట్ట రాదు నా బాబగారి కడుపులో నా ఓ నాదా
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనాదా ఓ నాదా,
నాకు కొడుకులుంటే బ్రతుకుతానే ఓ నాదో,
నేను కొడుకులుంటే బతుకుతానే ఓ నాదా,
నాకు బిడ్డలుంటే బ్రతుకుతాను ఓ నాదా,
నాకు బిడ్డలుంటే బతుకుతాను ఓ నాదా,
ఇక లేకపోతే ప్రాణనాదా ఓ నాదో,
అయ్యో లేకపోతే ప్రాణనాదా ఓ నాదా,
నీ పాదాల కాడవాడి ఓ నాదా,
నీ ప్రాణాల కాడవాడి ఓ నాదా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓ నాదా.
నా ప్రాణమల్లా తీసుకుంటా ఓ నాదా.
బామా ఓ బామ కనకావతి దేవి,
నా బామరావు చిన్నదానా నా భార్య,
ఇక బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
ఇక ఎంత మాట వలికినావే ఓ బామ,
నువ్వు ఎంత మాట పలికినావే ఓ బామ,
ఇక నువ్వన్న మాట కాదే నా భార్య,
నువ్వన్న మాట కాదే నా భార్య,
ఇక జాలిగుండే తల్లువానే ఓ బామ,
ఇయ్య జాలిగుండే తల్లువానే ఓ బామ,
నా గుండెలకు వెల్లువానే నా భార్య,
ఇయ్య గుండెలకు బెల్లువానే నా భార్య,
నాకు రంది పెట్టినావు కదనే ఓ బామ,
నాకు రంది పెట్టినావు కదనే ఓ బామ,
ఇక రంది పెద్ద రోగం అవుతుంది ఎవలాలా,
ఇయ్య రంది పెద్ద రోగమైతే ఎవరారా,
ఇక రంది పెద్ద రోగం అమ్మా ఓ బామ,
ఇయ్య రంది పెద్ద రోగమమ్మా ఓ బామ.
ఓ బామ కనకావతి దేవి, నువ్వు ఏమో కోరుకుంటావనుకున్నా ఎండో బంగారము బంగుళాల భవంతులో మేడలో మిద్దెల కోరుకుంటామనుకున్నా గాని కొడుకులాని కోరరాని కోరిక కోరినవు, బిడ్డలాని కోరరాని కోరిక కోరినవే బామా, నాకు రంది పెట్టినావు కదనే నా భార్య,
నాకు రంది పెట్టినావు కదవే నా భార్య,
ఇక రంది పెద్ద రోగం అమ్మా ఓ బామా,
ఇయ్య రంది పెద్ద రోగమమ్మా ఓ బామ.
మనిషికి రంది దాకుదనమ్మా, ఆగో కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రవ్వు చేసినట్టే, దీపముల సమరోలికపోతరే అవలాల. ఈ లోకం మీద ఆగో పాము గత్తె మంది ఉన్నది, తేలు గత్తె మంది ఉన్నది, అరవై ఆరు రోగాలకు మందు ఉన్నది, కాని మనానికి మందు లేదే బామా. ఇక నువ్వు దత్త నీరు బతుగా నా భార్యో,
ఇయ్య నువ్వు నేను బతకా నా భార్య,
ఇక ఇల్లు సీకాడి వేసి ఓ బామా,
నా ఇల్లు చీకటి చేసి ఓ బామ,
ఇక నువ్వు వెళ్ళిపోతావానే నా భార్య.
అయ్యా నువ్వు వెళ్ళిపోతావానే నా భార్య.
అందుకే అంటారే బామా,
అరే రే రే రే.
గా గుడిలోన దేవుడుంటే గుడి శృంగారం ఉంటది, బడి లోపల పంతులుంటే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటి భర్తకు సుఖం అన్నారు, భర్తతోటి భార్యకు సుఖం అన్నారు. భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి, కానీ భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. ఏ బామా, నువ్వు చచ్చిపోతే నేను బతకలేను, ఒక్కనాడు నిన్ను కొట్టుదానివని నేను అనలేదు, ఏ మాట నిన్ను నిన్ననలేదు బామా.
అరే రే రే రే.
ఇలా చచ్చిపోతానంటున్నావు. జరిగింది ఎవరమైనా చెబుదాం గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు. ఇవల్ల జరిగేటి పండుగ ఈ గొల్లవారి ఇళ్ళల్లా గా తండ్రి కొమరయ్య ముగ్గురు బిడ్డల కన్న తండ్రి ముగ్గురు బిడ్డలాని సంబరపడ్డాడు. గా ముగ్గురల్లుండనే కొడుకులోలే సాదుకున్నాడు. తన భార్యకి ఏ మాట చెప్ప ముందు, తన బిడ్డలకే మాట చెప్ప ముందు ఈ కాకంత బలవలకెళ్ళి కానరాని లోకాలకెళ్ళి పాయనా కొమరయ్యా. ఇక కన్న తండ్రి పోతే, గా కన్న తండ్రి పోతే, గా ముగ్గురు బిడ్డలుంటే నా బిడ్డ కోమలవ్వ, నా బిడ్డ అరుణవ్వ, నా బిడ్డ చామంతి, నా బాగి తీరిందే బిడ్డలాలో, నా రుణము తీరిందే బిడ్డలాలా.
కన్న తండ్రి పోతే, ఆ కన్న తండ్రి పోతే, ఇక ముగ్గురు బిడ్డలుంటే
నేను పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు మా నాయన అత్తడు కావచ్చు, మా అవ్వ వత్తది కావచ్చు అని బిడ్డలాల మీరు నాతో వదులుతారా అని ఏ బిడ్డలాల. ఇక బాకి లేని దేవుడు ఇక బలగాన బాపే నేను ఉండనా నీ బిడ్డో, నేను అన్ననా బిడ్డలారా, నేను మనవల ప్రేమకు ఇక నోసుకోగా పోతన్నా, ఇక మనవరన్నా ప్రేమకు ఇక నోసుకోగా పోతన్నా.
ఇక బాగిలేని దేవుడు ఇక బలగాన వాపే, ఇక ఉన్నానానే బిడ్డో, నేను అన్నానా బిడ్డలారా, మనవల ప్రేమకు ఇక నొచ్చుకోక పోతన్నా, ఇక మనవరల్లా ప్రేమకు నొచ్చుకోక పోతన్నా.
నా బాగి తీరింది బిడ్డలారా, నా రుణం తీరింది. ఈ ఏడాదికి పన్నెండు పండుగలు అంటారే బిడ్డలారా. ఇంకా పన్నెండు పండుగలల్లో సద్ర బతుకమ్మ పండుగ వచ్చిన నాడు పండుగ పది రోజుల ముందు మిమ్మల్ని తీసుకొచ్చి మీకు చీరలు మోసి బిడ్డలారా, మీకు చారలు మోసి మిమ్మల్ని నేను దాదుకున్ననే బిడ్డలారా. నేను రాక రాక బిడ్డో, ఇక రాక రాక బిడ్డో, ఇక మీ ఇంటికి నేనత్తే ఇక నాయనచ్చేనాను, ఇక అవ్వ వచ్చిందాను, ఇక ఎప్పుడు వచ్చినవాని నాకు ఎదురుగా వచ్చి ఇక కాళ్ళకు నీళ్ళిచ్చో, ఇక కష్ట సుఖాలడిగో, నాకు పల్లెము గడికచ్చో, మీరు అన్నం పెడిదిర బిడ్డ, నా బిడ్డ అరుణవ్వ, నా బిడ్డ చావంతి, నా బిడ్డ కోమలవ్వ, నా బాగి తీరింది బిడ్డలారో, నా రుణము తీరింది.
ఇక రాక రాక బిడ్డో, ఇక రాక రాక బిడ్డ, ఇక మీ ఇంటికి నేనత్తే మా నాయన వచ్చేనాని మా బావ వచ్చిందాని ఇక ఎప్పుడు వచ్చిన వారి ఇక ఎదురుగా వచ్చి ఇక కళ్ళకు నిలిచి ఇక కష్ట సుఖాలు అడిగి ఇక పల్లెము గడకొచ్చి నాకు అన్నం పెడితే బిడ్డ.
నేను చేలల్లా చెలకల్లా నేను ఇల్లు కట్టుకున్నా, నేను నేను చేను కావాలున్ననే బిడ్డలాలా. ఇక బాగిలేని దేవుడు, బాగిలేని దేవుడు
బాగిలేని దేవుడు బాగిలేని దేవుడు
బలుగానా బాపే, నేను ఉన్నానా నీ బిడ్డో, నేను అన్ననా బిడ్డలారా, నేను మనవలా ప్రేమకు నేను నోచుకోగా పోతన్నా, మనవరాన్న భ్రమకు ఇక నోచుకోగా పోతన్నా, మీ కాలుకు ముళ్ళెరిగి మీ కట్ట వచ్చిన నాడు ఇక నాయనాది కత్తే, ఇక అవ్వాది కత్తే,
బలగాన బాబే అన్నానా బిడ్డ అన్నానా బిడ్డలారా మనమల ప్రేమకు నోసుకోకపోతన్నా మనమరల్లా ప్రేమకు నోసుకోకపోతన్నా కాలుకు ముళ్ళి మీకు కష్టం వచ్చిన నాడు నాయనాది కతే యమాది కతే.
కాలుకు ముళ్ళెరిగి కట్ట వచ్చిన నాడు మా ఇన్ని రోజులు మా నాయన మాకున్నాడు, ఇలా మా నాయన మాకు లేడా అని నా ఇల్లు మరవకుండ్రే కోమలవ్వ, నా దారి మరవకుండ్రే అరణవ్వ. మీరు వచ్చిన నాడు నాకు ముగ్గురు బిడ్డలాని వారొల్ల ముగ్గురు నా బిడ్డలు నా దారు కావద్దా అని నేను ఇప్పుడు బాసాలు ఉండి నేను ఓ మూడో ఓ మూడో వండుకోని నా కడుపు చిన్న వేసుకొని నా కన్ను పెద్ద వేసుకొని బిడ్డలారా నిన్న మిమ్మల్ని దాదుకుందనే అరుణవ్వా. ఇక నేనున్నా నాటోలే మీ అవ్వ ఉంటది బిడ్డో, మీ అవ్వ పైలము బిడ్డ, మీ కొడుకుల్లా కొడుకోలే, మీ అవ్వ నరుచుకోండి, ఇక బిడ్డల్లా బిడ్డోలే, మీ ఎవరు దాదుకోండి.
నేనున్నా డోరే అవ్వ ఉంటది బిడ్డ అవ్వ బయలవు బిడ్డ కొడుకుల్లా కొడుకోలే ఇక వరచుకోలే ఇక బిడ్డలా బిడ్డోలే అవరలాదుకోలే.
అవ్వ ఎట్టిది బిడ్డలారా, మీ అవ్వ కనక లక్ష్మి, అవ్వకు కాలుగుమ్మలిని కట్టమచ్చిన నాడు మీ ఇంటికి వచ్చిన నాడు అవను దూరం కొట్టకుండ్రే బిడ్డలారా, నా బిడ్డలు నన్ను మాటన్నరాని మీ అవ్వ బాధపడుతుంది బిడ్డలారా. కొడుకులైన మీరే అనుకున్నా, నాకు బిడ్డలైన మీరే అనుకున్ననే బిడ్డలారా.
గొల్లవారి ఇళ్ళల్ల నా పేరు మాసిపోతుంది. రేపు తెల్లవారినాక నాను ఎక్కడోళ్ళక్కడ వీరక్క మన ఇల్లు చిన్న పోతదే కుమరన్నా, మనవాడ చిన్న పోతది నాను. మా ఇంటికి మేం పోయినాక మా ఊళ్ళో తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియనోళ్ళు ఎంతో మంది. బిడ్డలారా మీరు ఏడిగోయత్తండ్రంటే సీతపేట కాడ మా నాయన చచ్చిపోతే మా నాన్న పండగ చేసుకోనత్తన్నవాని నాన్న మమ్మల్ని చెప్పుకోమన్నవాని కోరన్నా. నా బిడ్డలారా నేను పోతన్న నాని. గీనాడుకి తండ్రి కోరయ్యా ముగ్గురు బిడ్డల విడనాడి మనవ మనవరాళ్ళ విడనాడి ఈ కాగంత బలవలకెళ్ళి కానరాని లోకాలకెళ్ళి పోయిండు. ఇక సత్తనన్న మాట కాదే నా భార్య,
సత్తనన్న మాట కాదే నా భార్య,
సత్తనన్న మాట కాదే ఓ బామా,
ఇక సత్తనన్న మాట కాదే ఓ బావా.
బామా చిన్నదానా.
ఆ
ఆగో సచ్చి సాధించేది ఏమున్నదే, బ్రతుకుండి సాధించాలో అని అంటారు.
ఆ
బ్రతికి బరసాగి వినాలే, పేరుకు రావాలి కీర్తికి రావన్నో అని అంటారు.
ఆ
నందై నాలుగేళ్ళు బ్రతికింది కిరియో అని అంటారే.
ఆ
పందై పదేళ్ళు బ్రతికింది క్రియ కాదు.
ఆ
హంసయ్య హరణెళ్ళు బ్రతికింది కిరియో అని అంటారు.
ఆ
కాకై కలకాలం తిరిగేది క్రియ కాదు బామ.
ఆ
సంతాన బలం అంటే సామాన్యం కాదు.
ఆ
పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషులు దానము కొద్ది పిల్లలు అని అంటారు.
ఆ
మనం ఏ జన్మలో ఏ పాపము చేసినామో తాతలు పితృలు పితామహే తాతలు పితృలు పితామూలు చేసిన పాపము వచ్చు మరల పీడించుతున్నదమ్మా.
ఆ ఏ ఆ
ఆగో కాశే కాముల మన్ను పోసినవా, తిరే విస్తార్లు తీసేసినవా, పెరిగే పిలగంతనెత్తికొచ్చినవా, ఆవులినే గడ్డిగాల పెట్టినవా, గుమ్మళ్ళకు నిచ్చలేసి గోళ్ళు దగ్గరించినవా దేవి.
ఆ ఆ ఆ
ఆగో శెట్టి వీధి పండబడిగే కోసుకచ్చి నీ కొంగు లోపల పెట్టన్నా, అంగట్ల సరికాయ పెడికి ఐదరి కాడి యాభై పెట్టి కొడుకచ్చి నీ ఒళ్ళ పెట్టి నీ మనసుని పన్నా దేవి. బిడ్డలు లేకపోతే సత్తా అని అంటున్నావు, కొడుకులు లేకపోతే సత్తా అని అంటున్నావు. సత్తావంటే నిన్ను దావనిచ్చేటోళ్ళు ఎవరే? బ్రతుకుదామని ఇంకొక పదేళ్ళు ఎక్కువ బ్రతకనిచ్చేటోళ్ళు ఎవరు? ఏ మానవునికైనా నిందలేనిది పొందకూడదు అని అంటారు. దేవుడు తీసుకపోంగ ఏదన్నా ఒక్క నింద పెట్టి దేవుడు తోలుకొని పోతాడు బామ.
నువ్వు గక్కడ దత్తవురా అంటే దేవుడు గిక్కడనే దొబ్బపోతాడాట. నీ అటువంటోళ్ళు కొందరు పొద్దుగాల లేవంగానే దేవునికి మొక్కుతారాట.
ఏమని?
ఏమని? ఓరి దేవుడా ఎవడాల రాజన్న, కొమురెల్లి మల్లన్న, ఓదెల మల్లన్న, సమ్మవసారవ్వ, నీ బాంచనురా దేవుడో, నాకు నలుగురు కొడుకులున్నారు, నలుగురు కోడళ్ళు ఉన్నారు, మనవలు మనవరాళ్ళు మత్తుకున్నారు దేవుడా. ఆగో సీతపేట ఊళ్ళో ఇరవై ఎకరాల భూమి ఉన్నది, బస్ స్టాండ్ ఓ మంచి బంగులు ఉన్నది, కొడుకులు కోడళ్ళు బిడ్డలు వల్లుండు మనవలు మనవరాళ్ళు మత్తు కలుసుకుంటున్నారు దేవుడా. ఈ కుక్క పదేళ్ళు ఎక్కువ బతికి దేవుడా, నా పండు అరిగేదాకా తింటానని కొందరు మొక్కుతారాట. ఇంకా కొందరు ఏమని మొక్కుతారో ఎరికేనా?
ఏమని?
ఏమని? ఓరి దేవుడో ఎవడాల రాజన్న, నీ గుడి గుండవు కాదురా, నీ గుళ్ళ మన్ను వయ్యరో ఎవడాల రాజన్న, నా కొడుకులు నా బిడ్డలు ఉన్నారా అని సంబరపడ్డా. ఆగో పాస్వాన్ని పెట్టుకొని సంపాదిస్తే నా కొడుకులు బంగారు పండు పెట్టుకుని బాడకలు బగ్గ తింటారు, నన్ను ఏ కొడుకు అరుచుకుంటలేరు, ఏ బిడ్డ అరుచుకుంటలేదు, ఎందుకు నా జీవితము వ్యర్థము, నన్ను చెప్పర కొంతమని కొందరు మొక్కుదరాట. ఆగో కొడుకులు బిడ్డలన్న మాట మరిచిపోవే ఓ చిన్నదానా. పండు వండి నాడు ఆకు రానకమానది గురిగి నాయసు మోసుకొని గుంద కట్టేసుకున్న ఎప్పుడు ఒకరటోడు కాదు బామ. ఆగో ఓ బామ చిన్నదానా, ఓ బామ కనకావతి దేవి, బిడ్డలు హాని కోరినవు కాబట్టి, కొడుకులు హాని కోరిను కాబట్టి మన ఇంటి లోపల ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు బామ. ఆగో దాసోళ్ళ తీసుకొని తిరుపతి తీరంగా ఓహంది మహంది తిరిగి ఏ దేవుని గుడిలో అన్న పూజలు చేసి, ఏ దేవత గుడిలో అన్న పూజలు చేసి కొడుకుల బిడ్డల సంతాన బలం తెచ్చుకోవే ఓ కనకవాతియే. రాజ్యాన రాజు రామిరెడ్డి మహారాజు భార్యను వదిలే భార్యను వదలకిచ్చిండు, కుదిరికి తల నెహరుములు నెహరుపు రాయుడి వంటి భార్య నక్కోల చేసిండు. శేబంగవై లాభంగ రమ్మాని భార్య చేదైదు కమలాల అన్నది కచ్చిరి వేడికి బయలుపోతున్నాడు రామిరెడ్డి మహారాజు. ఎట్లా బయలుపోతున్నాడు? రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో రామ జయ రామ అయోధ్య రామ రామ రమణ ఉయ్యాలలో రామ రమణ ఉయ్యాలలో ఉయ్యాలలో పిచ్చిగా రాజుకున్న రామ రమణ ఉయ్యాలలో. రాజ్యాన రాజు కచ్చిరి వేడి కచ్చి రాజ్యమేలుతున్నాడు. రామ రామ.
నా కన్న తల్లి కనకవతి అమ్మో భర్త మాట శివనందు పెట్టింది ఆ కనకవతి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.